Annamayya జిల్లా రాయచోటిలోని TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, టీటీడీ మాజీ పాలక మండలి సభ్యుడు సుగవాసి ప్రసాద్ బాబు Prime9 News క్యాలెండర్ను ఆవిష్కరించారు. నిత్యం ప్రజల పక్షాన నిలుస్తూ ప్రజల కోసం Prime9 News channel పోరాడుతుందని సుగవాసి ప్రసాద్ బాబు అన్నారు. Prime9 News channel మరింత అభివృద్ధి చెందాలని, ప్రజా సమస్యలు తీర్చడంతో కీలక పాత్ర పోషించాలని ఆకాంక్షించారు. Prime9 News యాజమాన్యానికి, సిబ్బందికి, నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, ప్రైమ్9 వీక్షకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నిత్యం ప్రజల పక్షాన నిలుస్తూ ప్రజల కోసం పోరాడుతున్న ప్రైమ్9 ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని, ప్రజల సమస్యలు తీర్చడంలో కీలక పాత్ర పోషించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.